Hanumakonda జిల్లా ఐనవోలు మండలం ఒంటి మామిడిపల్లి గ్రామంలో ఓ వ్యక్తి వికృత చర్యలకు పాల్పడ్డాడు. వ్యక్తుల మధ్య ఉన్న గొడవ కారణంగా మొక్కజొన్న, పత్తి పంటను నాశనం చేశాడు. సాంబరాజు అనే వ్యక్తి 2 ఎకరాల భూమిలో 1 ఎకరం మొక్కజొన్న, ఇంకో ఎకరంలో పత్తి సాగు చేశాడు. అయితే ఆ భూమిపై తనకు హక్కు ఉందని నందనం గ్రామానికి చెందిన కుమార్ అనే మరో వ్యక్తి గొడవ చేస్తూ వస్తున్నాడు. రైతు మీద కక్ష కొద్దీ చేతికి అంది వచ్చిన పంటను ట్రాక్టర్ రోటవేటర్తో దున్ని నాశనం చేశాడు. తనకు జరిగిన అన్యాయంపై న్యాయం చేయాలని బాధితులు ఐనవోలు పోలీసులను ఆశ్రయించారు. తమకు 3 లక్షల రూపాయలు నష్టం వాటిల్లిందని బాధిత రైతులు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు పంట నష్టాన్ని అంచనా వేసి బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.